Happy birthday to you.
Hey guys, welcome back to my channel. First of all అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా birthday వ్లాగ్ అయితే చాలామంది క్వశ్చన్స్లలో అడిగారు. ఎంత వీడియో చేసినా అంత పెట్టేస్తాను ఇప్పుడు. అక్క ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ట్వెల్వ్కి సర్ప్రైజ్ ఇచ్చారు అనమాట. ఇంకా నేను అప్పుడు ఇంట్రడక్షన్ వీడియో చేయలేకపోయినా, సో నెక్స్ట్ డే చేస్తున్నా ఈ వీడియో. సో ఇంకా నా birthday రోజు కొన్ని వీడియోస్ తీసిన అవి కూడా షేర్ చేస్తాను మీతో, ఈ వ్లాగ్లో కనిపిస్తుంది. So let's get into the vlog. So first of all నేను లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ వరకు కూడా మంచి డీప్ స్లీప్. మా అక్క వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసిరు కేక్ అనేసి నాకు తెలియదు.
ఉండే.
ఆమెనే డోర్ లాక్ వేయలేదు, వాళ్ళు లోపలికి వచ్చిర్రు, ఎప్పుడు వచ్చిరో తెలియదు.
సో ప్రతి బర్త్డేకి ఏంటంటే ట్వెల్వ్ కాగానే విషెస్ చెప్తుండే మమ్మీ డాడీ ఇంకా అక్క. కానీ ఫర్ ఏ చేంజ్ ఈసారి కొంచెం డిఫరెంట్గా అయింది నా birthday. స్టార్టింగ్ స్టార్టింగే ట్వెల్వ్కి కేక్తోని అట్లా.
Happy birthday.
So నా birthday అయితే కొంచెం జాయ్ఫుల్గా ఇంకా ఎగ్జైటెడ్గా స్టార్ట్ అయింది. సో అట్లా కేక్ తినిపించి తినిపించుకొని అట్లా ఎండ్ చేసినాము ఈ మిడ్ నైట్. సో నిజం చెప్తే నమ్మరు, మా మమ్మీకి డాడీకి కూడా తెలీదు వీళ్ళు సర్ప్రైజ్ ఇస్తున్నట్టు.
Cake cutting.
వేరే వాళ్ళ ఇంట్లో దాచిపెట్టిరు అనమాట. అఫ్ కోర్స్ తెలుగు ఫ్యామిలీలలోనైనా ఏషియన్ ఫ్యామిలీస్లోనైనా birthday అనగానే గుడి గుర్తొస్తుంది. సో పొద్దున్నే తలస్నానం చేసి గుడికి వెళ్ళినాం మేము. సో గుడికి పోయినప్పుడు ఒక కొబ్బరికాయ ఇంకా అగరబత్తి ఇంకా ఫ్లవర్స్ తీసుకోపోవాలి కాబట్టి అవన్నీ తీసుకెళ్ళాం.
So
అందరికీ thank you so much ఎవరైతే నా బర్త్డేకి విష్ చేశారో ఇంకా స్టోరీస్లలో మెన్షన్ చేశారో. Thank you thank you thank you so much. So అట్లా అపార్ట్మెంట్ ముందు పూలు తెంపేసుకొని గుడికి అయితే బయలుదేరినాం.
సో
అట్లా గుడికి రీచ్ అయిపోయి నా పేరు మీద పూజ జరిపించాం.
సో
ఇట్లాంటి బర్త్డేస్ వంద దాకా జరుపుకో అని పంతులు దీవించారు. సో నాది మా అక్కది స్టడీస్ వైజ్ గా ఇంకా మా ఫ్యామిలీ వైజ్ గా కోరుకున్నాం. నన్ను సబ్స్క్రైబ్ ఇంకా ఫాలో చేసిన వాళ్ళు కలకాలం సుఖంగా ఉండాలని కూడా మొక్కుకున్నాను.
హాయ్.
Hello, welcome. So ఇవాళ మన ప్రణవి అక్క birthday అయితే ఉంది. మేమైతే కొన్ని గిఫ్ట్స్ చేసినాం మా ఓన్గా, మా చేతులతోని.
మా చేతులతోని మేము లవ్ నంతా పెట్టి చేసినాం ఈ గిఫ్ట్స్ని.
తయారు చేశారు గిఫ్ట్స్ కేక్ అన్నట్టు త్రీ స్టెప్.
వస్తుంది కానీ
Wow, cute. Happy birthday అక్క లేదేమో మేబీ హ్యాపీ birthday అని ఉంది. ప్లస్
కష్టం.
వద్దుదా?
ఇలా ఫోన్ తీయాలి రావాలి.
వదిలే వదిలే.
ఇది ఇది తీసుకుంటే రాక.
ఓకే, వావ్,
అది చాలా చాలా ప్రేమతో చేసింది.
చిరాకు రావాలని
చాలా చాలా ప్రేమతో చేసావా? Let's see.
Sponge toy, sponge toy.
చూసిరా? Happy birthday
రావట్లేదే.
అక్కి.
అక్క ఒకసారి చూపి, అక్క చూపి.
హ్యాపీ బర్త్డే అక్కి. స్పెల్లింగ్ మిస్టేకా?
కావాలనే చేసింది.
ఇంకా ఇది చూసారా how beautiful pearls తో. ఎప్పుడన్నా బయటికి పోయినప్పుడు కూడా వేసుకోవచ్చు ఇట్లాంటివి. సర్ప్రైజ్ అనగానే అట్లాంటి వాళ్ళు ఉన్నారా చెప్పండి.
మీరు కూడా.
న్యూస్ పేపర్ అనిపించింది.
వావ్, మళ్ళీ ఒక న్యూస్ పేపర్ ర్యాపింగ్. ఏంటి లాస్ట్ టైం అన్ని ర్యాపులు చేస్తారా ఇట్లా? లాస్ట్ టైం అయితే ఎన్ని ర్యాప్స్ చేసారు. So scratch to win
Your gift.
scratch to win your gift అనమాట. సో నేను ఫైవ్ గిఫ్ట్స్ విన్ అయ్యాను అనమాట.
మళ్ళా నువ్వు
హ్యాపీ Birthday Pranavi అక్క.
Birthday.
అవ్వలేదన్నమాట. ఇక్కడ ట్వంటీ త్రీ వరకే రాసి నా
Thirty one thirty one days.
Last time బల్లి పెట్టినారు.
దగ్గరికి చెప్పలేదు.
ఓకే, వస్తూనే ఉన్నాయి అన్ని తిప్పినా. ఈ రీల్ బాగుందని తీసుకున్నావా?
యూట్యూబ్లోకి వెళ్ళి రీల్లోకి వెళ్ళి తీసిరని చెప్పు.
ఈ రీల్ చూడండి అందరూ, కామాక్షి రీల్ ఫస్ట్ టైం చేసిన.
అమ్మాయిని పెట్టావా?
సరే, జస్ట్ లైక్ వావ్, ఒక యూజ్ మీ టిష్యూ పేపరా?
అక్క ఇప్పుడు వంట చేయాలి.
తీసి బాత్రూమ్ కడుక్కొని
ఓ
బండి.
వావ్, ఎంత క్యూట్ వచ్చింది ఇది.
ఏది ఫుడ్
అందరికి thank you so much. So
యాక్చువల్గా నేనే ఎప్పటి నుంచో ఒక గోల్డ్ చైన్ అడుగుతున్నాను, ఇంటర్కి వెళ్తున్నా కాబట్టి. birthday కోసం తెచ్చి సర్ప్రైజ్ చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అట్లా తీసి డాడీ స్వయంగా చేతులతోనే మెడలేసిండు. యాక్చువల్గా ఇదనే కాదు, నేను ఏం అడిగినా కానీ ఇప్పుడు క్షణానికి లేకున్నా ఎప్పుడో ఒక్కసారి అయితే ఫుల్ఫిల్ చేసి తీరుతాడు. I'm so lucky to have him as my dad. Next మా అక్క ఇంకొక జ్యువెలరీ బాక్స్ తీసి నా చేతికి ఇచ్చింది. నాకేం అర్థం కాలేదు. ఫస్ట్ ఒక చైన్ ఇచ్చేసిర్రు కదా అనేసి అనుకున్నా. దాని తర్వాత అది ఓపెన్ చేసి చూస్తే నా ఫేసే షాక్లో ఉండిపోయింది. అందులో ఒక వాచ్ పెట్టి ఇచ్చారు నాకు.
యాక్చువల్గా కాలేజ్కి వెళ్తున్నా అని అంత ఇది. నేను అందరినీ ప్రాంక్ చేసేదే కానీ నన్ను ఎవరు చేయలే, కానీ మా మమ్మీ వాళ్ళు చేసేసారు నన్ను. సో మళ్ళా ఇంకొక జ్యువెలరీ బాక్స్ తీసి నా చేతికి ఇచ్చిండు. అందులో ఏముంది ఏముంది అనుకున్నా, మళ్ళీ ఇంకేదైనా వాచ్ లాంటిది పెట్టిచ్చిర్రు అనుకొని ఓపెన్ చేసిన, అందులో బ్రాస్లెట్ ఉంది, గోల్డెన్ బ్రాస్లెట్. నేనైతే మస్తు షాక్ అయినా. నేనైతే ఈ టైంలో ఆకాశంలో ఉండిపోయినా, అక్కడే స్టక్ అయిపోయి. సో నాకు ఒక జ్యువెలరీ బాక్స్ చేతికిచ్చి మీ అక్కకి ఇవ్వు అని ఇచ్చిండు. అది కూడా ఒక బ్రాస్లెట్, తనకు కూడా కావాలనేసి తెచ్చిండు.
సో నేనే మా అక్కకి తొడిగేశాను బ్రాస్లెట్.
సో ఇట్లా ఇద్దరు బ్రాస్లెట్ చూపించుకుంటా ఫోటో దిగినాం. సో ఇదే end of the vlog. Cake cut చేసి బాగా ఎంజాయ్ చేసాం. బాయ్.